పెట్టాలని ఈరోజు చైర్మన్ గా అలాంటి వాళ్ళని పెట్టాలని జాతీయ స్థాయిలో ప్రసిద్ధిగాంచిన వైస్ ఛాన్సలర్ నియమించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అధ్యక్ష సో ప్రభుత్వం వైపు నుంచి ప్రైవేట్ నుంచి అన్ని రంగాల నుంచి పెట్టి ఒక మంచి మేనేజ్మెంట్ ట్రిపుల్ ఐటి మోడల్లో ఈ రోజు ఈ సంస్థను నడపాలనుకుంటున్నాం అధ్యక్ష కాబట్టి అధ్యక్ష తమ ద్వారా నా విజ్ఞప్తి ఒకటే ఇక్కడ ప్రారంభమైన యూనివర్సిటీ ఇక్కడ ఆగదు అధ్యక్ష వివిధ జిల్లాలలో కూడా వీటిని ఎక్స్టెండెడ్ కాలేజెస్ కింద పెట్టి రూరల్ ప్రాంతాలలో ఉండే గ్రామీణ ప్రాంతాలలో ఉండే నిరుద్యోగ యువకులకు కూడా ఇవాళ శిక్షణను ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచనతో మేము ముందుకు వస్తున్నాం అధ్యక్ష కాబట్టి అధ్యక్ష రాజకీయాలు ఎన్నైనా ఉండని మళ్ళా కొట్లాడుకుందాం చాలా వివరాలు మాట్లాడుకుందాం మాకేం అభ్యంతరం లేదు రాజకీయ పరమైన చర్చ కావాలంటే ఆల్రెడీ ముప్పై ఒక్క తారీఖు వరకు బడ్జెట్ ఆమోదానికే చర్చ అంటే లేదు కొనసాగించాలంటే ఒకటి రెండు తారీఖు వరకు కూడా చర్చలు చేయాలని తమ అనుమతితోని మా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ ఈరోజు చర్చకు అవకాశం ఇచ్చిన అధ్యక్ష చర్చలో పాల్గొనండి ఇష్యూ బేస్డ్ డిబేట్ చేయండి ఏ ఇష్యూ నా ఇష్యూను ప్రత్యేకంగా చూడండి మీరు ఎందుకు రాజకీయంగా కలగాపులుగా చేసి రాజకీయ ప్రయోజనం తప్ప ఇంకో ప్రయోజనమే లేనట్టుగా ఈ సమాజాన్ని తప్పుదో పట్టించే విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు ఎందుకు ప్రవర్తిస్తున్నారో నాకైతే అర్థం కాలేదు అధ్యక్ష మేము బాధ్యతాయుతంగా ఒక బాధ్యత నెరవేర్చాలి ఒక గురుతరమైన బాధ్యత తెలంగాణ లక్షలాది నిరుద్యోగ యువకులు ఇవాళ మా మీద పెట్టారు ఈ బాధ్యత నెరవేర్చాలని రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి ప్రపంచంతో పోటీపడి సాంకేతిక నైపుణ్యాన్ని పెంచి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పట్టుదలతో మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష ఇవాళ పేపర్లలో రోజు చూస్తున్నారు కదా అధ్యక్ష ఇంజనీరింగ్ చదువుకునే పిల్లలు గంజాయి సరఫరా చేసి దొరికిరు అధ్యక్ష డాక్టర్లు చదువుకునే పిల్లలు గంజాయి సేవిస్తూ గంజాయి కొనుగోలు చేస్తూ ఇలా దొరికింది అధ్యక్ష చిన్న చిన్న పాఠశాల పిల్లలు ఆరో తరగతి ఏడో తరగతి చదివే పిల్లలు ఆడపిల్లలు మగ పిల్లలు డ్రగ్స్ కు బానిసలై ఇవాళ తెలంగాణ సమాజం అంతా వ్యసనాలకు బానిసలై గంజాయి డ్రగ్స్ కు లోన్ అవుతుంటే ఆ యువతను బయటికి తేవాలి పని కల్పించాలి వాళ్ళకి శిక్షణను ఇవ్వాలి వృత్తి నైపుణ్యం పెంచాలి ప్రపంచంతో పోటీపడాలని ఇవాళ మా ప్రభుత్వం చేస్తుంటే అభినందించాల్సింది పోయి సహకరించాల్సింది పోయి కాళ్ళల్లో కట్టబెట్టి కింద పడేసి ఈ చర్చనే జరగొద్దని ఈ చర్చను తప్పుదో పట్టించాలని నిన్నగాక మొన్న మీ అందరి సమక్షంలో రైతు రుణమాఫీ రెండవ విడత దాదాపుగా లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులకు ఆరు వేల కోట్ల నూట తొంభై ఎనిమిది లక్షలు విడుదల మా ఆర్థిక మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తే ఆ చర్చ ఎక్కడ జరగొద్దు రైతులకు చేరొద్దని ఒక దుర్మార్గమైన ఆలోచన రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డల్ని అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష ఇదా అధ్యక్ష ఇదా అధ్యక్ష నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష ఆ అక్కలకు నేను చెప్పగలను ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమన్లే ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులు అయినా ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్నా అధ్యక్ష మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలు అయినరు నేనేమో అన్నా అధ్యక్ష నా మీద కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండి ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పినరా అధ్యక్ష ఆయన నేను అక్కల్ని ఏమి అడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలేనే నేను భావిస్తున్నా అని చెప్పిన అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడినరా అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టిండ్రు అధ్యక్ష నేను నాకు చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టరు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా ఆమె ఆమె దళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించవచ్చా ఇవాళ అక్కలకు చెప్పదలుచుకునే ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదోవ పడుతుండ్రో వాళ్ళని నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉన్నదా అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెలు తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి మమ్మల్ని లోపలేకు మా సెల్లలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని సారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఆ ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ అక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో ఈ లేదు అక్కలు ఈ తమ్ముడిని నమ్ముకున్న అక్కలు మంత్రుల ముందు ఉన్నారు అధ్యక్ష ఈ తమ్ముని నమ్ముకున్న అక్కలు మంత్రుల ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని నమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపి ఉండి అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి భర్తరఫ్ చేసిండు అట్లాంటి పరిస్థితులు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షం చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని చైర్ స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూచబెట్టిరు అధ్యక్ష మీరా కుమారి గారిని లోక్సభ స్పీకర్గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష మీరా కుమారి గారు నేరేళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రే అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవాల్సి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితున్నైతే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా బర్తరాఫ్ చేసిండో ఇవాళ వాళ్ళను అవమానించిన చంద్రశేఖరరావు మైకు లో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడ ఉందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖరరావుకి ఎవరించు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ మదన్ మదన్మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళ కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరున్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్లైన హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం గొప్ప లక్ష్యంతో మాదిగా మాదిగా ఉపకళాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరవంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేము వస్తే వచ్చిన కాడి నుంచి ఇస్తేనేమో శాపనార్థాలు మైకి ఇవ్వకపోతేనేమో పోడెంలా మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష ఎందుకు నడిపింది అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైకీ ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గెలిటన్ చేసి పాస్కొని పాస్ చేసుకొని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినంబడే మార్షల్స్ మార్షల్స్ని బట్టి గొర్రెలు నిడ్చినట్టు ఇడ్చి బజార్లో పడేసిండు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిండ్రు అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించిన అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడిన సేపు